అరే ఏంటక్క ఇదంతా? ఏంటి ఇంత స్టాక్ పెట్టేసావు ఇదంతా? అసలు వా, ఏంటి ఇదంతా? ఎందుకు ఇంత స్టాక్ తెప్పించావు సడన్ గా నువ్వు?
ఫెస్టివల్ కదా.
అసలు ఏంటక్క ఎన్ని రేట్లు శారీస్ తెప్పించావు? ఇంత బల్క్ వచ్చాయా?
అందరూ red colour special, red colour festival కి అడుగుతూనే ఉంటున్నారు. సో వాళ్ళ కోసమే.
అసలు ఎంత మంచి మంచి కలెక్షన్ తెప్పించాక గాయస్, మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. అక్క అయితే మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చింది. చూడండి అసలు ఎన్ని కలర్, అసలు లేని కలర్ అంటూ అసలు లేనే లేదు, అన్ని తెప్పించేసింది. నార్మల్ శారీస్ కూడా ఈ వీక్ లో అన్ని ఒక్కొక్కటిగా అప్లోడ్ అవుతూ ఉంటాయి. అస్సలు మిస్ అవ్వకండి. వెంటనే ఛానల్ కి ఫాలో కొట్టేసేయండి. చూసారా ఎంత వచ్చేసిందో? సో చూస్తూ ఉండండి. మంచి మంచి కలెక్షన్ తెప్పించింది అక్క అయితే, చాలా బాగుంది. చూడండి అసలు అసలు ఎన్ని అర్రే అర్రే అర్రే. అక్క అసలు ఏంటక్క ఇది? షాక్ అవుతుంది స్టాక్ చూసి. అస్సలు మిస్ అవ్వకండి, ఒక్కొక్కటిగా వస్తూ ఉంటది. ఫాలో కొట్టేసేయండి తొందరగా.
ఇంకా చాలా స్టాక్ ఉందండి ఓపెన్ చేయాల్సింది. ఆల్ ఫెస్టివల్ కలెక్షన్స్ రెడీగా ఉన్నాయి. That best best ప్రైజెస్లో ఉంటాయి.
అసలు కలెక్షన్ అయితే సూపర్ గా ఉంటది, దానికి నేను గ్యారంటీ ఇస్తా, అక్క కూడా గ్యారంటీ ఇస్తారు. చూడండి అసలు చూస్తుంటే అర్థమైపోతుంది ఎంత ఉంది చూడండి అసలు స్టాక్. అస్సలు మిస్ అవ్వకండి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ ఉంటాం. మెయిన్ ఈ రెడ్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. అస్సలు miss
Actually last time red collection వచ్చి వేరే డిఫరెంట్ డిజైన్లో తెచ్చామండి. అది అసలు చాలా బాగా, అసలు ఎన్ని ఆర్డర్స్ అంటే అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా.